Good evening friends. నేను సాయంత్రం అయితే ఊరు బయటకు వచ్చాను. చూశారుగా, అంతా కంది పొలాలు అన్నీ కోసేశారు, కల్లాలు అయిపోయినాయి. ఇంకా రైతులు అమ్మలేదు అనుకుంటా, రేటు రాలేదని అమ్మలేదు. చూశారు కదా, ఆ సీజన్ అయిపోయింది, పంట పండింది అయిపోయింది. ఇప్పుడు ఇంక మనం ఏ పైరేసినా పండదు, పండదు కదా. అలాగే మనకు కూడా కొంత కాలం అనుకూలంగా లేనప్పుడు కొన్ని కొన్ని పెండింగ్లో ఉన్న పనులు మనం దాన్ని పూర్తి చేయాలని కానీ తంటాలు పడితే ఇప్పుడు పంట ఎలా పండదో ఇప్పుడు వేస్తే, అంటే సీజన్ అయిపోయింది, ఇంక ఎండాకాలం పంట పండదు కదా. మళ్ళీ రేపు వర్షాకాలం వచ్చి జూలై జూన్ జూలై ఆగస్ట్ నెలలో మళ్ళీ వేస్తారు కంది, అప్పుడు పండిద్ది. అంటే ఏ సీజన్కి తగ్గట్టు ఆ పంట పండిద్ది. మధ్యలో పంట వేసిన ప్రయోజనం ఉండదు కదా. అలాగే మనం కూడా కాలం అనుకూలంగా లేనప్పుడు మనం ఏ పని చేసినా సక్సెస్ కాదు. దాని టైం వచ్చేదాకా ఓపిక పట్టాలి, సహనంతో ఉండాలి. ఇలా నేను ఊరు బయటికి ఎందుకు వస్తానంటే, మనకి పని తక్కువగా ఉన్నప్పుడు ఆ షాపుల కాడ ఈ షాపుల కాడ ఏదో ఒకటి మాట్లాడుతున్నాం. ఆ మాట్లాడేటప్పుడు ఒక్కొక్కళ్ళ విధంగా వాళ్ళకి నచ్చినట్టు సలహాలు ఇస్తూ ఉంటారు. దానివల్ల ఒక్కోసారి మనం దెబ్బతినిపోయేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ రోజుల్లో సలహాలు ఇచ్చి ముందుకు నెట్టేవాళ్ళే కానీ సమస్య వస్తే సపోర్ట్గా నిలబడే వాళ్ళు ఉండరు, తమాషా చూస్తుంటారు. రెచ్చగొట్టడానికి ఎక్కువగా ఉండారండి ఈ మధ్యలో. మనం నవ్వుతుంటే వాళ్ళు ఏడుస్తారు, మనం ఏడుస్తుంటే వాళ్ళు నవ్వుతారు. సమాజం తీరు అలా ఉంది కాబట్టి సమస్యలో పడకుండా ఉండాలంటే కాలం టైం అనుకూలంగా లేనప్పుడు మనం ప్రశాంతంగా, మన టైం బాగాలేనప్పుడు ఇటు చాలల్లో చెట్లల్లో ప్రశాంతంగా ఒంటరిగా కూర్చోవాలి. ఎందుకంటే ఇంకొకరు వచ్చినా వాళ్ళు డిస్కషన్ జరిగేది, మళ్ళా మళ్ళా సమస్యలు వస్తుంటాయి. అంటే చెప్పాను కదా, ఇప్పుడు కాలం కాని కాలంలో పైరేస్తే పండదు. ఇప్పుడు ఇది కంది దున్ని కంది వేస్తే పండిద్దా? పండదు కదా, ఇది సీజన్ కాదు. అలాగే దాని టైం వచ్చినప్పుడే అది వేయాలి, అంటే అదుల్లోనే ఇత్తనం వేయాలి. అదును తప్పేస్తే అది పండదు. అలాగే మనకు కూడా కొన్ని దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి వస్తాయి. ఈ భూమి ఖాళీగా ఉన్నట్టు మనం కూడా ఖాళీగా ఉండాలి. అప్పుడు జాగ్రత్తగా ఉండాలి అంతే. వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి మనం లేనిపోయినటువంటి టెన్షన్లు కానీ తీసుకున్నట్టయితే చిక్కుల్లో పడిపోతాం. ఇప్పుడు ఎండాకాలం మనం పైరు పండించాలని ప్రయత్నం చేస్తే ఎలా పండదో, టైం బాగాలేనప్పుడు కూడా మనం ఏదైనా సమస్యని పరిష్కారం చేయాలన్నా, ఏదైనా కొత్త వ్యాపారం చేయాలన్నా మనకు కాలం అనుకూలంగా లేనప్పుడు మన వల్ల కాదు. మనకు ఆ సమయం వచ్చేదాకా, భగవంతుడు అవకాశం కల్పించేదాకా ఓర్పుగా సహనంగా ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి? మనుషులకు దూరంగా ఇలా ప్రశాంతంగా ఈ ప్రకృతి మధ్యలో ప్రశాంతంగా బయటకు వచ్చి కూర్చుంటే సాయంత్రం పూట చాలా వరకు బాగుంటుంది, ఉదయం సాయంత్రం. ఇంకా మిగిలిన టైం పని ఉంటే చేసుకోవాలి, లేకపోతే పొద్దుబాదు కాబట్టి ఇంట్లో టీవీలో అవి చూసినా కూడా ఏ ఒక న్యూస్ వార్తలు వస్తుంటాయి, వాటి వల్ల కూడా మనకి చికాకు టెన్షన్లు వస్తుంటాయి. ఎక్కువ మనుషులతో మాట్లాడకూడదు టయాలు బాగలేనప్పుడు, ఎందుకంటే మనం మాట్లాడే కొంది మనం చులకన అయిపోతాం. అందువల్ల ఇలా ఊరు బయట ఒంటరికి వచ్చి ప్రశాంతంగా చల్లగాలి కూర్చుంటే గంట గంట రెండు గంటల సేపు వాకింగ్ చేస్తే మనసు రిలాక్స్ అయ్యిద్ది. ఈ సైలెంట్లో మనకి ఎన్నో ఆలోచనలు వస్తాయి, మనకి ఎన్నో శక్తి, విశ్వశక్తి వస్తుంది. అంటే ఈ విశ్వం మనం ఒంటరికి కూర్చొని ఆలోచన చేస్తూ ఉంటాం ఏదో ఒకటి. ఆలోచన చేసినప్పుడు మనకి పాజిటివ్ ఎనర్జీ మనలో వస్తుంది అన్నమాట. కానీ మనుషులతో ఎంత మాట్లాడితే అంత నెగిటివ్ అయిపోతాం.
ఎందుకంటే ఈ రోజులు మనల్ని ముందుకు నెట్టి ముంచేవాళ్ళే కానీ చేయించి సపోర్ట్ ఇచ్చి లాగేవాళ్ళు చాలా తక్కువ, అరుదు అనమాట. ప్రతి ఒక్కరు కూడా మనకి చూసాం కదా, మనకి మన దీని లైవ్లో కానీ అన్నిట్లో మనుషుల మనస్తత్వాలు చూసాం కదా. మన వీడియోలు బాగా రేజ్ అయితే ఒక రకంగా ఉంటారు, మన వీడియోలు బాగా ఫ్లాప్ అయితే ఒక రకంగా ఉంటారు. అంటే ఫ్లాప్ అయినప్పుడు ఎవరు మన జోలికి రారు, రేజ్ అయితే వచ్చి రెచ్చగొడతా ఉంటారు అనమాట. అంటే మనం నవ్వితే ఏడిపించడానికే చూసే సమాజం సమాజం ఉంట సమాజం అలా ఉంటుందన్నమాట. అంటే ఎవరి గోల వాళ్ళదే, కానీ ఎదుటివాడిని మటుకు చెడపడానికి మటుకు అన్ని చేతులు వేస్తారు. ఎదుటివాడిని బాగా గుంతలో ఉన్న పైకి లాడటానికి మటుకు ఎవరు సపోర్ట్ అయితే ఎవరు. పైగా మనతో మంచిగానే మాట్లాడుతున్నట్టు ఉంటారు, రెచ్చగొడతా ఉంటారు. అందుకే నేను ఎక్కువ మనుషులతో మాట్లాడను. కాకపోతే నేను ఈ మధ్య మళ్ళీ <laughs> దారి తప్పాను నిన్న ఇవాళ. నేను ఈ మధ్య దారి తప్పి ఉదయాన్నే షాప్ దగ్గర రావడం వల్ల అటు ఇటు మాట్లాడి కొంచెం మనసు పాడవుతుంది. అందుకని మళ్ళీ నన్ను నేను సరి చేసుకోవడానికి ఇలా ఊరు బయటకు వచ్చానండి. ఎందుకంటే పొద్దుబాక పోసుకోవాలి కబుర్లు అంటారు, పొద్దుబాకే కబుర్లు మాట్లాడుకుంటాం, వాటి వల్ల చాలా సమస్యలు వస్తాయి. అవి సరదాగా మాట్లాడుతుంటే సమస్యలు తెచ్చి పెడుతుంటాయి అన్నమాట. మనం కూడా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి దేని గురించో దాని గురించి వ్యాపారం చేసే వాళ్ళ గురించి తెలుసుకున్నాం, లేకపోతే రియల్ ఎస్టేట్ గురించి గురించి తెలుసుకోను. ఈ టైం అనుకూలంగా లేని టైంలో మనం కూడా చేస్తే బాగుండు కదా అని నష్టపోతున్నాం. అదే ఇప్పుడు మనకి బెట్టింగ్ యాప్లో పిల్లకాయలు వాళ్ళంతా కూడా ఎక్కువ ఖాళీగా ఉండి ఏదో ఒకటి సాధించాలి సాధించాలి రాంగ్ రూట్లో అని అటు మోసపోతున్నారు కదా. మనమైనా అంతే, ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒక వ్యాపారం చేయాలనుకుంటే మోసపోతూ ఉంటాం. ఇప్పుడు ఫర్ సపోజ్ నా వీడియోలు పెద్దగా రేజ్ కావట్లేదు, అలా ఇప్పుడు నవంబరు డిసెంబర్లో రేజ్ అయినాయి, ఇంకా జనవరి నుంచి రేజ్ కావట్లేదు. ఇలాంటి సమయంలో మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే ఏమైంది, ఇంకా మానసిక అశాంతి కోల్పోతాం. ఒక వెయ్యి మందో పదిహేను వందల మందో చూస్తున్నారు, చూసిన కాడికి సార్లే అని అనుకుంటే ప్రశాంతంగా ఉంటాం. లేదు మనకు లక్ష డెబ్బై వేలు అట్టు వచ్చినాయి కదా ఇప్పుడు ఎందుకు రావట్లేదు అనుకుంటే, ఎక్కడ లక్ష డెబ్బై వేలు, ఎక్కడ పదిహేను వందలు రెండు వేలు అంటే పండగ అప్పుడప్పుడు వస్తుందండి, ఎప్పుడు పండగ రాదు. కానీ సాధారణమైన రోజులే మనం లెక్కలోకి తీసుకోవాలి. ఆ పండగ రోజు ఎక్కువ ఖర్చు పెట్టాం కదా, రోజు పెట్టాలంటే కుదరదు కదా. ఏదైనా వచ్చినప్పుడే జాగ్రత్త చేసుకోవాలి. కాలం అనుకూలం లేనప్పుడు ఓర్పు సహనంగా ఉండాలి. ఎక్కువ మనుషులతో మాట్లాడితే సమస్యలు వస్తాయి కాబట్టి ఎక్కువ ఎవరితో చర్చించుకుంటే టయాలు బాగలేనప్పుడు ఇటు ప్రశాంతంగా ఒంటరిగా మనలో మనం మాట్లాడటం, మనలో మనం మాట్లాడుకోవడానికి అలవాటు పడాలి. మనల్ని మనల్ని పొగుడుకోవడానికి అలవాటు పడాలి. మనల్ని మనల్ని ప్రశంసించుకోవాలి, మనం మనల్ని విమర్శించుకోవాలి, మనలో మనమే. అది ఎలా సాధ్యమైందంటే ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమైంది. ఇంట్లో కూడా కుదరదు, ఇంట్లో కూడా భిన్నాభిప్రాయాలు వస్తుంటాయి మనం మాట్లాడేదని చర్చ చేసేటప్పుడు. అలాగే ఇలా మనం ఒంటరిగా వచ్చి కూర్చున్నప్పుడే మనం ప్రకృతితో మాట్లాడతాం, ప్రకృతి మనతో మాట్లాడుద్ది. ఈ చెట్లు, ఈ చల్లటి గాలి, ఆ చో చూశారు కదా ప్రశాంతమైన ఆకాశం, ఇవన్నీ చల్లగా బాగుంటుంది. అంటే చాలా మనసుకి ఎంతో ప్ర ఆహ్లాదాన్ని ఇస్తుంది అన్నమాట. అన్నీ మర్చిపోతాం, పిచ్చుకల అరుపులు ఇవన్నీ, గాలికి తాటాకు చప్పుళ్ళు అంటారు కదా, తాటాకు చప్పుళ్ళు ఇవన్నీ. అందుకని నేను ఊరికి దూరంగా మూడు కిలోమీటర్ల దూరంగా వచ్చాను. నేను రోజు వస్తాను. ఈ మధ్య కొంచెం ట్రాక్ తప్పి రెండు రోజులు చెప్పాను కదా, మనకు అప్పుడప్పుడు బిర్యానీ తింటే మసాలా చికెన్ మటన్ తింటే రుచిగా ఉంటుంది. అది రోజుగా తిన్నాం అనుకో ఎగటేసిద్ది. అలాగే రెండు రోజులు నేను మనుషులతో కొంచెం ఎక్కువ మాట్లాడాను. అందువల్ల నన్ను నేను రికవర్ చేసుకోవడానికి ఇలా ఊరు బయటకు వచ్చాను. సరేనండి, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చెప్పానుగా, కాలం అనుకూలంగా లేనప్పుడు, టైం మనది కానప్పుడు మనం ఏం మాట్లాడకూడదు, సైలెంట్గా ఉండాలి. మన కాలం అనుకూలంగా ఉన్నప్పుడే పొద్దునైతేనే భూమిలో విత్తనం వేయాలి, అదునైతేనే మొలిసిద్ది. పొదును అదునులోనే విత్తనం వేయాలి. అలాగే మనం కూడా మనకు అనుకూలంగా కాలం అనుకూలమైనప్పుడు ఏదైనా పని చేయాలి. ఇట్ట కాలం అనుకూలంగా లేనప్పుడు ఏ పని చేసినా నష్టపోతాం తెలుసు తెలిసి కూడా పొద్దుబాక చేసిన పనులకి ఇంకా తీవ్రమైన ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. అంటే అది చెప్పారు కదా, బెట్టింగ్ యాప్లో వంద పోతే ఇంకొక వంద వస్తుంది, లాక్కోవడం ప్రయత్నంలో మొత్తం పోగొట్టుకుంటాను. మొదటి వంద పోతే సరిపోయింది అనుకుంటే హ్యాపీగానే ఉంటాం. దాన్ని లాక్కోవాలని చేసే ప్రయత్నంలోనే మనం ఇంత ఇబ్బందులు పడి మోసపోతూ ఉంటాం. అది ఏందేదో మాట్లాడాక పిచ్చి పిచ్చిగా ఏమనుకోవద్దు. ఇదండి నేను చూశారు కదా, ఇలా ప్రశాంతంగా ఎవ్వరు లేరు ఇక్కడ, ఒక్కడనే ఒంటరిగా వచ్చి కూర్చొని మీతో వీడియోలో మాట్లాడుతున్నా. చాలా హ్యాపీగా ఉంది నాకు. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.